ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీకి టెన్షన్ పట్టుకుందట. ఈసారి హైదరాబాద్ లోక్సభ స్థానం చేజారుతుందా అనే ఆందోళనలో ఉన్నారట. దానికి కారణం ఈసారి జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో హైదరాబాద్ లోక్సభ స్థానం పరిధిలో కేవలం నలభై ఆరు శాతమే పోలింగ్ నమోదైంది. ఈ పార్లమెంట్ పరిధిలో ఎంఐఎం కు స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్లైన చార్మినార్, యాకుత్పుర, చాంద్రాయణగుట్టలలో నలభై రెండు నుంచి నలభై ఎనిమిది శాతం ఓట్లే పడ్డాయి. అలాగే పతంగికి గట్టి పట్టున్న మలక్పేటలోనూ ఈసారి ఓటింగ్ శాతం భారీగా తగ్గిపోయింది. ఇక్కడ గత ఎన్నికలతో పోల్చితే ఓట్లేసేందుకు ఓటర్లు పెద్దగా ఆసక్తి కనబరచలేదు. అయితే యాకుత్పుర, చార్మినార్, చాంద్రాయణగుట్ట మాదిరే పతంగికి గట్టి హోల్డ్ ఉన్న మలక్పేటలోనూ ఓటింగ్ శాతం తగ్గడంపై ఆ పార్టీ చీఫ్ అసద్ టెన్షన్ పెట్టుకున్నారట. హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోని గోషామహల్, కార్వాన్లో బీజేపీ బలంగా ఉంది. ఇక్కడ యాకుత్పుర, చాంద్రాయణగుట్ట, మలక్పేట్, చార్మినార్ కన్నా ఎక్కువ పోలింగ్ నమోదైంది. దీంతో పాటు ఎంఐఎం కు పట్టున్నాయనుకుంటున్న సెగ్మెంట్లలోనూ ఈసారి బీజేపీ అభ్యర్థి మాధవిలత ప్రచారంతో హోరెత్తించారు. ముస్లిం మైనారిటీలకు సంబంధించిన ప్రధానమైన సమస్యలను ప్రస్తావిస్తూ క్యాంపెయిన్ లో దూసుకుపోయారు. ఆమె దెబ్బకు అసదుద్దీన్ కూడా హిందూ దేవాలయాలకు వచ్చి దర్శనం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే ఈసారి పోల్ మేనేజ్మెంట్ లో బీజేపీ అభ్యర్థి మాధవిలత సక్సెస్ అయినట్లు అసద్ భావిస్తున్నారు. దీనికి తోడు గోషామహల్, కార్వాన్ నియోజకవర్గాల్లో ఓటింగ్ శాతం పెరగడం కూడా ఓవరాల్ గా ఇక్కడ కమలం పార్టీకి లాభిస్తుందోనన్న బెంగ అసద్ను వెంటాడుతోంది. గోషామహల్, కార్వాన్లలో యాభై ఐదు శాతం వరకు పోలింగ్ జరిగింది. ఇక్కడ మెజార్టీ ఓట్లు బీజేపీకే పడే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడి మెజార్టీ ఓటర్లు ఎంఐఎం పేరు చెప్తేనే మండిపడుతుంటారు. ఈసారి ఈ నియోజకవర్గాల్లోని టెంపుల్స్ ను అసద్ దర్శనం చేసుకుని వారి ఓట్లను ప్రసన్నం చేసుకునేందుకు యత్నించారు. అయితే మాధవిలత అసద్ ప్రయత్నాలను దెబ్బ కొట్టడమే కాకుండా ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉన్న సెగ్మెంట్లను ఆమె తన ప్రచారంతో హోరెత్తించారు. హైదరాబాద్ పార్లమెంట్ దంగల్ ఆసక్తికరంగా మారడం, బీజేపీ ఎంఐఎం మధ్య హోరాహోరీ పోరు జరగడంతో ఏదైనా మిరాకిల్ జరిగి తనకేమైనా నష్టం జరుగుతుందా అనే ఆందోళనలో అసదుద్దీన్ ఉన్నట్లు తెలుస్తోంది. ఎన్నికల్లో ఎప్పుడు ఏమైనా జరగవచ్చు. ప్రజా తీర్పును ఎవరైనా గౌరవించాల్సిందే.